ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భమున ఎక్కడ చూస్తే పండగ వాతావరణం ఉంది. ఇది ఈ పార్టీ ఏదైతే ఉందో మా పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు ప్రభుత్వం ఉంది, ప్రజాస్వామ్యం ఉన్న ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఏమైనా చిన్న తప్పులు ఏమైనా ఉన్నాయా ప్రతిరోజు క్షుణ్ణంగా పరిశీలించి ఏ రోజుకి ఆ రోజు పాలన దక్షతతో ఇంకా చురుగ్గా మెరుగ్గా ప్రజలకు అందుకునేటట్టుగా చేస్తున్న చరిత్ర ఇది. ఈరోజు చెప్పేవాళ్ళు మాటలకు మాత్రమే పరిమితం ఉన్నారు. కాకపోతే పార్టీ మాత్రం, పార్టీలో ఉన్న నాయకులు మాత్రం ఒకే ఒక్క మాట పైన ఉండాలి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ బాధ్యతగా ఈరోజు నడుస్తున్నారు. ముందర కూడా అట్లే నడుస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇదే కాకుండా ప్రతి కార్యకర్త, ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళనే ఈరోజు మైనార్టీలు, వీళ్ళే ఈ పార్టీకి ఏమి వెన్నెముక్క, వీళ్ళే ఈ పార్టీ కోసం సర్వస్వం తెలియజేస్తూ మరొక్కసారి నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ
విద్య రెండు మా.
ఎన్టీఆర్.